హలో అండి, న్యూ కలెక్షన్. సో చూడగానే గుర్తుపట్టారు కదా, మోస్ట్ డిమాండెడ్ ఐటమ్. నాకైతే ఈ కలెక్షన్ పెట్టగానే చాలా చాలా నచ్చిందండి. బట్ మార్కెట్లోకి రెప్లికా రెడీ అయింది. బట్ అదేంటంటే ఫోర్ హండ్రెడ్ డిఫరెన్స్తో ఉంది. నిన్న లైవ్లో నేను వెళ్ళి పట్టుకొని చూసి, రెండు పట్టుకొని చూసి తీసుకొచ్చిన ఐటమ్ అనమాట. నాకు చాలా నచ్చి ఫస్ట్ తీసుకోవడానికి భయపడ్డాను అనమాట రెప్లికా రెడీ అయిన తర్వాత. బట్ నేను వెళ్ళి నిన్న చూసి ఒరిజినల్ది దానికి దీనికి ఫైవ్ హండ్రెడ్ డిఫరెన్స్ ఉంది. సో ఇంకా అప్పుడే అర్థమవుతుంది కదా. So cloth wise complete difference. ఇదంతా మనకి వీవింగ్ అండి, ఒరిజినల్ ఐటెంలో ఇదంతా మనకి వీవింగ్. ఓకే, ఫ్లవర్స్ కానీ ఇదంతా వీవింగ్ వస్తుంది. సో ఇక్కడ కూడా అసలు మంచి sweet look, simple and sweet look అనమాట. శారీ అయితే సాఫ్ట్ పట్టు ఐటమ్, మనకి సాఫ్ట్ పట్టు ఐటమ్. డైరెక్ట్ వెండర్ దగ్గరికి నేను విజిట్ చేసి తీసుకొచ్చిన ఐటమ్. యాక్చువల్గా శారీస్కి ఎక్కువ విజిట్ చేయను. సో ఈ ఐటమ్ నాకు చాలా నచ్చి విజిట్ చేయాల్సి వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి కట్ చెంగు అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సాఫ్ట్ ఉందండి శారీ, సాఫ్ట్ పట్టు సిల్క్ అనమాట. సో మనకి లైక్ ఏకంగా మంచి పట్టు శారీ లుక్ అయితే కనిపిస్తుంది శారీలో. సో చూడండి, చాలా సూపర్గా ఉంది శారీ అయితే. సో ఇదంతా మనకి వీవింగ్ వస్తుంది. సో సాఫ్ట్ అండి, సాఫ్ట్ సిల్క్ పట్టు ఐటమ్. సో కట్టుకున్నా సరే ఎవరికైనా అద్దరిపోతుంది అనమాట. సో మంచి కాంబినేషన్లో ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఒరిజినల్ ఐటమ్.